కర్కాటక రాశి వారు సోమవతి అమావాస్య కాళ అమావాస్య రోజున ఎలాంటి విధులను పాటించడం వలన ఆయు ఆయుస్థానంలో శని భగవానుడు గమనంలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి వాటిని అధిగమించే ప్రయత్నం ఎలా చేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఈ కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా పునర్వసు నక్షత్రంలోని నాలుగో పాదం పుషమీ నక్షత్రం నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం హీ హూ హే హో డా డి డు డే డో అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే కర్కాటక రాశాధిపతి చంద్రుడు కనుక ఈ చంద్రుడు సోమవారానికి అధిపతి అదే కాకుండా ఈ సోమవారం రోజు అమావాస్య రావడము శ్రావణ మాసంలో అమావాస్య రావడము మంగళవారంతో కూడుకున్నట్టు అమావాస్య రావడం వలన ఒకవైపు స్థానంలో శని భగవాన్ వక్రగమనంలో ఉన్నాడు కనుక వీలైనంతవరకు ఇంటిని మంచిగా శుద్ధి పెట్టుకొని ముగ్గు పిండి చేత ఇంట్లో ఒక అష్టదళ పద్మాన్ని వేసి తెల్లటి గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ సగభాగాన్ని కట్ చేసి అందులో సమృద్ధిగా నూనెను పోసి ఎనిమిది ఒత్తులను వేసి దీపం వెలిగింపచేసి అందులో తెల్లటి ఆహారాన్ని అంటే అన్నము పప్పు చారు పెరుగు కానీ పాయసంతో కొడుకున్న పదార్థం కానీ లేకుండా ఇంకా పాలను నైవేద్యంగా ఏర్పాటు చేసి పూజ యథాశక్తిగా షోడశ ఉపచార పూజలు చేసుకొని చాకలి వాళ్ళకు దానం ఇవ్వగలిగినట్లయితే మనకు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు ఈ యొక్క కూస్మాండ దీపంలో ఎనిమిది ఒత్తులు పెడతాం కనుక అస్త కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యానికి మహాలక్ష్మీదేవి మన ఇంటికి గళ్ళు గళ్ళు అంటూ వస్తుందని చెప్పి గమనించాలి కనుక ఒకవైపు వ్యయంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్యతిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఆధ్యాత్మికత ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలిగినట్లయితే ఈ కాళ అమావాస్య సోమవతి అమావాస్య దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి కనుక నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు అలాగనే పాల ఉత్పత్తులు స్వయవృత్తులు మార్కెటింగ్ రంగంలో ఉండబడినారు గృహ బాడ నిర్మాణ కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరములు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు కొద్దిపాటి గడ్డు కాలము అని చెప్పి గమనించాలి